పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ల్యాప్టాప్ కొనాలనుకుంటున్నారా? సమ్మర్లో కొత్త ఏసీ కొనాలనుకుంటున్నారా? స్మార్ట్ వాచ్ కొనాలనుకుంటున్నారా? మంచి బ్రాండెడ్ స్మార్ట్ వాచ్ కొనాలనుకుంటున్నారా? మంచి కెమెరాలు తీసుకోవాలని అనుకుంటున్నారా? ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కోవాలని అనుకునే వారికి అమెజాన్ భారీ ఆఫర్లతో గుడ్ న్యూస్ చెబుతుంది. ఈ రోజు నుంచి అమెజాన్ మెగా ఎలక్ట్రానిక్స్ డేస్ ప్రారంభమైంది. ఈ సేల్ ఏప్రిల్ 13వ తేదీ వరకు అమెజాన్లో ఉన్న పలు ఎలక్ట్రానిక్స్ వస్తువులపైన 75% వరకు ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ల్యాప్టాప్లు, టీవీలు, ట్యాబ్లెట్లు, స్మార్ట్ వాచ్లు, హెడ్ ఫోన్లు వంటి ఎన్నో గ్యాడ్జెట్లపైన ప్రత్యేక డీల్స్ ఈ సందర్భంగా లభ్యమవుతున్నాయి. మరి ఈ సేల్లో భాగంగా ఏ ఎలక్ట్రానిక్స్ గాడ్జెట్స్పై ఎంత డిస్కౌంట్ లభిస్తుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఈ అమెజాన్ మెగా ఎలక్ట్రానిక్స్ డేస్లో HP, Lenovo, Dell, ASUS, Acer లాంటి బ్రాండ్స్ నుంచి ల్యాప్టాప్లు 45% వరకు తగ్గింపు ధరతో లభిస్తున్నాయి. ఇక ల్యాప్టాప్లు ఇంటెల్ లేదా AMD processor, SSD storage, 8 GB RAM, backlit keyboard, fast charging లాంటి అప్డేటెడ్ ఫీచర్లతో కస్టమర్లని ఊరిస్తున్నాయి. సామ్సంగ్, యాపిల్, లెనోవా, షియోమి లాంటి బ్రాండెడ్స్ నుంచి టాబ్లెట్ల పైన 55% వరకు భారీ డిస్కౌంట్లను అందిస్తోంది. ఈ టాబ్లెట్లు HD display, powerful processor, technical support, దీర్ఘకాలిక బ్యాటరీ లైఫ్ వంటి ఫీచర్లతో ఉన్నాయి. ఈ సేల్లో స్మార్ట్ వాచ్లపైన 70% వరకు డిస్కౌంట్ లభిస్తుంది. బోట్, నాయిస్, సామ్సంగ్, యాపిల్ లాంటి బ్రాండెడ్స్ నుంచి stylish look, feature rich models అందుబాటులో ఉన్నాయి. Heart rate monitoring, SpO2, sleep tracking, Bluetooth calling, voice assistant వంటి ఫీచర్లు అందులో ఉన్నాయి. ఇక బోట్, JBL, Sony వంటి బ్రాండ్స్ నుంచి వైర్లెస్ ఇయర్బడ్స్, నాయిస్ క్యాన్సిలేషన్తో కూడిన హెడ్ ఫోన్లు దాదాపు 80% వరకు తగ్గింపుతో అందుబాటులో ఉన్నాయి. అమెజాన్ ప్రస్తుతం గోద్రేజ్ 1 ton 3 star inverter split AC పైన 30% డిస్కౌంట్ అందిస్తోంది. అంతేకాదు, 5 ఏళ్ల వారంటీతో పాటు 5 in 1 cooling mode ఉన్నాయి. ఈ ఏసీ 29,490 రూపాయలకు అందిస్తుంది. మీరు బ్యాంక్ కార్డుతో చెల్లిస్తే అదనంగా 1,500 తగ్గింపు కూడా పొందవచ్చు. బ్రాండెడ్ స్ప్లిట్ ఎయిర్ కండిషనర్ 50% భారీ తగ్గింపుతో అందుబాటులో ఉంది. ధర 30,990 రూపాయలు. అలాగే 1000 ఇన్స్టాంట్ ఓచర్లు కూడా ఉన్నాయి. ఇక బ్యాంక్ కార్డుతో అదనంగా 1,500 బోనస్ పొందవచ్చు. పీసీ యాక్సెసరీస్ పైన 60% వరకు, మౌజ్లు, కీబోర్డులు, వెబ్ క్యామ్లు, మానిటర్లు, స్టోరేజ్ డ్రైవ్ల పైన 60% వరకు డిస్కౌంట్లు అందిస్తోంది. లాజిటెక్, HP, del, WD లాంటి బ్రాండ్స్ నుండి కూడా ఆఫర్స్ ఉన్నాయి. బోట్, JBL, Sony వంటి బ్రాండ్స్ నుంచి స్పీకర్లు, సౌండ్ బార్లు ఇప్పుడు 70% తగ్గింపుతో లభిస్తున్నాయి. Dolby audio, Bluetooth connectivity, built in sub woofer వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. కెనాన్, సోనీ, గోప్రో, Fuji Film వంటి బ్రాండ్స్ నుంచి DSLR, mirrorless action కెమెరాలు, వ్లాగింగ్ కిట్లు వాటిపైన కూడా ఏకంగా 55% వరకు తగ్గింపుతో అందుబాటులో ఉన్నాయి. 4K video, high megapixel సెన్సార్లు, వైఫై కనెక్టివిటీ వంటి ఫీచర్లు ఇందులో లభిస్తాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ అమెజాన్ మెగా ఎలక్ట్రానిక్స్ డేస్ ఆఫర్లు అన్ని రకాల వినియోగదారుల కోసం ఎంతగానో ఉపయోగపడనున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.